Hi friends, welcome to S K Education Hub. So friends, today topic వచ్చి మరి ఉపాధి హామీ పనులు చేసే వేసేకర్స్ ఉంటారు కూలీలు, వాళ్ళ కోసం అయితే ఒక అద్భుతమైన యాప్ అయితే ఒకటి ఉంది, janmnarega అని. సో దాని గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చెప్దాం. సో దాదాపుగా దేశవ్యాప్తంగా ఒక ఇరవై ఐదు కోట్ల పైగానే మనకి ఈ చెరుకు పనులు చేయడం జరుగుతుంది. సో వాళ్ళందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఒక చిన్న ప్రయత్నం. సో చాలామందికి అయితే ఈ యాప్ గురించి అలానే చాలా విషయాలు అయితే మనకి తెలియదు. సో దాదాపుగా పనికి వెళ్ళడం, రావడం, డబ్బులు ఎప్పుడో పడతాయి, ఎంత పడుతుంది ఏమీ తెలియదు. సో అలాంటి వారి కోసం అయితే ఈ వీడియో చాలా చాలా యూజ్ అవుతుంది. సో మ్యాక్సిమం వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి అందరికీ. సో ఎందుకంటే ఇటువంటి యాప్ అయితే చాలా యూస్ఫుల్గా అందరికీ ఉంటుంది. సో ఎందుకంటే ప్రతి గ్రామ స్థాయిలో, ప్రతి గ్రామంలో కూడా ఉపాధి హామీ పనులకు వెళ్ళని వారంటూ ఎవరు ఉండరు. ఖచ్చితంగా ఎంత మనం జాబ్ హోల్డర్స్ అయినా మన తల్లిదండ్రులు అలాగే మనకు సంబంధించిన వారు అయితే చెరుకు పనులు వెళ్ళడం జరుగుతుంది. సో ఈ యాప్ ద్వారా మనకి ఏ ఉపయోగాలు ఉన్నాయి, ఇది ఉండడం వల్ల మనకి ఎలా బెనిఫిట్స్ అనేది ఒకసారి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తిగా క్లారిటీ వస్తుందని భావిస్తున్నాను. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన మొబైల్ ఉన్నటువంటి ప్లే స్టోర్ యాప్ ఉంటుంది చూడండి, ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా play store. So play store యాప్లోకి వెళ్ళిన వెంటనే మనం ఇక్కడ చర్చ్ ఆప్షన్ ఉంటుందండి. చూడండి, ఇక్కడ చర్చ్ ఆప్షన్ ఉంది కదా, చర్చ్ ఆప్షన్లో మనం జనం నరేగా జేఏఎన్ఎం అని కొట్టిన వెంటనే మనకి వచ్చేస్తుంది. జనం నరేగా ఎన్ఆర్ఈజిఏ జనం నరేగా అని ఇక్కడ సెర్చ్ చేయండి. మనకి యాప్ అయితే ఇక్కడ చూడ కనిపిస్తుంది. ఇక్కడ జనం నరేగా ఉంది, ఇక్కడ మహా మహాత్మా గాంధీ బొమ్మ ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ మనం నా మొబైల్లో అది ఇన్స్టాల్ అయ్యింది కనుక ఇక్కడ ఓపెన్ అని వస్తుంది. మీ కొత్తగా ఎవరైనా ఓపెన్ చేస్తే అక్కడ ఇన్స్టాల్ అని వస్తే, ఇన్స్టాల్ చేసిన వెంటనే ఇక్కడ ఓపెన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో ఇక్కడ ఓపెన్ చేయండి. చూడండి, మనకి యాప్ అయితే ఇక్కడ ఉంది కనిపిస్తుంది చూడండి, జనం నరేగా అని. ఒకసారి ఇది మనం క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్, జనం నరేగా అని. సో ఇందులో చూడండి, ముఖ్యంగా ఇక్కడ no workers attendance, payments, near by assets, search assets, give feedback and permission works, change language, ఇలా మనకు ఒక ఆరు ఆప్షన్స్ బాక్స్ రూపంలో ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి ఎక్కువగా యూజ్ అయ్యేది ఫస్ట్ బాక్స్ ఫ్రెండ్స్. అలా ఇక్కడ చూడండి మూడు కాలమ్స్ ఉన్నాయి. ఇక్కడ మనకి హోమ్ ఇచ్చాడు, మనం హోమ్ బాక్స్లో ఉన్నాం. నెక్స్ట్ అబౌట్ MGNREGS, ఇంకా ఆ స్కీమ్ గురించి ఏమైనా మనం తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ విపులంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ టెన్ ఎంటర్టైన్మెంట్స్, ఇక్కడ సెవెన్ రికార్డ్స్ ఒకటి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో ఇది మనకి క్షేత్రస్థాయిలో పనిచేసే ఫీల్డ్ అసిస్టెంట్స్ అలాగే కూలీలకు కూడా మనకి ఇది యూజ్ అవుతుంది. సో ఒకసారి దాని గురించి చూద్దాం. సెవెన్ రికార్డ్స్ ఉంది. సో సెవెన్ రికార్డ్స్ అంటే మొత్తం ఏడు రికార్డ్స్ ఉంటాయి. సో దాదాపుగా ఉపాధి పనికి వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఇది తెలియకపోయినా ఫీల్డ్ అసిస్టెంట్స్ అలాగే టెక్నికల్ అసిస్టెంట్స్ ఉంటారు మన ఉపాధి పనులు చేసే దానికి సంబంధించిన సిబ్బందిలో. సో వాళ్ళకైతే ఇవి బాగా యూజ్ అవుతాయి. రిజిస్టర్ వన్, సో కూలీల పరంగా కూడా మనకు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఒకసారి చూడాలి. రిజిస్టర్ వన్లో మొత్తం వర్కర్కి సంబంధించి ఉంటాయి ఫ్రెండ్స్. జాబ్ కార్డ్ అప్లికేషన్, అలాగే job card registration, job card issue, అలాగే హౌస్ హోల్డ్ ఎంప్లాయ్ రిపోర్ట్స్, మనకు సంబంధించి మొత్తం రిపోర్ట్స్ కూడా ఇందులో కూడా మనం చూడవచ్చు. అలాగే రిజిస్టర్ టూ గ్రామ సభ రిజిస్టర్ అండి. నెక్స్ట్ రిజిస్టర్ వచ్చి ఎంప్లాయ్మెంట్ రిజిస్టర్.
నెక్స్ట్ చూడండి, ఎంప్లాయ్మెంట్ రిజిస్టర్లో మనకి ఏముంటాయంటే demand of work, application of work, payment, wages మనకి ఎంత వచ్చిందో మనం చెక్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి వన్స్ పేమెంట్ అలాగే వర్క్స్ కంప్లీట్ అయిన తర్వాత మనం చెక్ చేయడానికి అవసరం ఉంటుంది ఫ్రెండ్స్, ఈ సెవెన్ రికార్డ్స్ కూడా. సో మనకైతే ఇది వే వేజ్ చెకర్స్ పరంగా అయితే అంతగా మనకి ఇది యూజ్ అవ్వకపోయినా ఒకసారి తెలుసుకుందామని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఫోర్త్ రిజిస్టర్ వచ్చి వర్క్ రిజిస్టర్. చూడండి, వర్క్ రిజిస్టర్ సంబంధించి మొత్తం ఏం వర్క్ చేసాం, ఏం వర్క్స్ మనము ఆ ఆర్థిక సంవత్సరం మనం కంప్లీట్ చేసాం, అలాగే ఆన్ గోయింగ్ ఉన్నాయని కూడా మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మస్టర్ నెంబరు, ఇంకా మస్టర్ పేమెంట్స్ అన్నీ కూడా మొత్తం ముందు వచ్చేస్తుంది. Next register five fixed asset register అండి ఇది. నెక్స్ట్ ఆర్ఓ రిజిస్టర్ వచ్చి కంప్లైంట్ రిజిస్టర్. సో ఈ కంప్లైంట్ రిజిస్టర్ అంటే మన గ్రామ పంచాయతీ లెవెల్లో ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినట్లయితే దానికి సంబంధించి ఏవైనా ఫిర్యాదులు ఉంటే అవి ఇక్కడ వాళ్ళు ఎంటర్ చేస్తారు కంప్లైంట్ రిజిస్టర్లో. Next material register friends. So material మొత్తంగా ఏమనేవి మనకి ఆ ఆర్థిక సంవత్సరంలో యూజ్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కోటి రూపాయలతో వేస్ట్ చేకర్స్ కూలీల పనులు చేస్తుంటే దానికి సంబంధించి ఫార్టీ పర్సెంట్ నలభై లక్షలు మనకి సెంట్రల్ గవర్నమెంట్ మెటీరియల్ కింద ఇస్తుంది, కాంపోనెంట్స్ కింద. సో మెటీరియల్ కాంపోనెంట్ కింద ఆ నలభై లక్షలతో మనకి ఈ సచివాలయాలు కానీ, అలాగే గ్రామ లెవెల్ ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, అంగన్వాడీ భవనాలు కానీ, ఇలాంటి ప్రభుత్వ భవనాలు అన్నీ కూడా మన కూలీలు చేసినటువంటి పని డబ్బులతోనే కట్టడం జరుగుతుంది. ఇది చాలామందికి తెలియని విషయం. సో అంటే ఒక గ్రామ పంచాయతీలో ఒక ఆర్థిక సంవత్సరంలో ఒక యాభై లక్షలు ఉపాధి హామీ కూలీలు వేస్ట్ చేకర్స్ వేతనం తీసుకుంటే, అంటే పని చేసే వేతనం తీసుకుంటే దాదాపు దానికి ఫార్టీ పర్సెంటేజ్ అంటే ఒక కోటి రూపాయలు అనుకుంటే దానికి నలభై లక్షలు, కోటి రూపాయలు మనం పనులు చేస్తే ఉపాధి హామీ ద్వారా ఒక నలభై లక్షలు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మెటీరియల్ కాంపోనెంట్ కింద ఆ గ్రామ పంచాయతీ ఉన్నటువంటి పంచాయతీ అకౌంట్కి నిధులు విడుదల చేస్తుంది. ఆ డబ్బులతోనే మనం ఈ సీసీ రోడ్స్ కానీ, అలాగే భవనాలు, ప్రభుత్వ భవనాలు కానీ, ఇంకా డ్రైన్స్, ఇంకా వగైరా వగైరా మెటీరియల్ కాంపోనెంట్స్ కూడా మనం నిధులు ద్వారా కట్టుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది చాలామందికి తెలియని విషయం, ఓకేనా. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి దీనికి సంబంధించి ఇంకా డైరెక్ట్ దీనిలోకి వెళ్ళిపోదాం, మన టాపిక్కి వెళ్ళిపోదాం. ఒకసారి బ్యాక్ వస్తే హోమ్ హోమ్లోకి వెళ్ళండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ know your workers and attendance payments అని ఉంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, ఒకసారి దాన్ని క్లిక్ చేయండి. ఇలా ఇలా క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ టూ ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి ఏంటంటే ఇక్కడ డైరెక్ట్గా మనం స్టేట్ అడిగాడు చూడండి. సో స్టేట్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇక్కడ పైన టోటల్ జాబ్ కార్డ్ చర్చిడ్ అంటే ఇప్పుడు వరకు ఎంతమంది చర్చ్ చేశారు ఈ యాప్ ద్వారా కూడా ఇక్కడ పక్కన ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, చాలా state, district, block, panchayat, village, family I D అన్నాడండి. ఫ్యామిలీ ఐడి మనకు ఉన్న ప్రతి కుటుంబానికి ఒక జాబ్ కార్డ్ నెంబర్ ఉంటుందండి. సో ఆ జాబ్ కార్డ్ నెంబర్ ద్వారా మనం ఇక్కడ చేయవచ్చు. ఇంక ఇదంతా టైం వృధా అనుకుంటే డైరెక్ట్గా వాడు ఒక ఆప్షన్ ఇచ్చాడండి, or search for job card అని నెంబర్ ఇచ్చాడండి. ఇది వెరీ వెరీ యూస్ఫుల్ అండి. ఎందుకంటే దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు ఎన్నో కోట్ల జాబ్ కార్డులు ఉంటాయి. బట్ ఇక్కడ డైరెక్ట్గా మన జాబ్ కార్డు కొడితే ఇక్కడ డైరెక్ట్గా వచ్చేస్తుందండి. సో ఇదంతా family I D, panchayat, district, block, panchayat, village అన్నీ కొట్టకుండా డైరెక్ట్గా ఇక్కడ కొట్టినా కూడా వస్తుంది. ఆ రెండు ఆప్షన్స్ కూడా మీకు ఒకసారి మొబైల్ చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్గా స్టేట్ కొట్టండి, ఆంధ్రప్రదేశ్.
సో కొంచెం నెట్ స్లోగా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ డిస్టిక్, సో ఏ డిస్టిక్ ఆ డిస్టిక్ కొట్టండి. సో మాది ఒకసారి ఎంటర్ చేస్తాను, కొట్టా. నెక్స్ట్ బ్లాకు అంటే మండలం కొట్టాం. నెక్స్ట్ వచ్చి మన పంచాయతీ, ఏ పంచాయతీ ఆ పంచాయతీ, మీది ఏ పంచాయతీ ఆ పంచాయతీ ఎంటర్ చేయండి. సో ఎంటర్ చేసాం. సో ఇక్కడ కొంచెం స్లో అవుతుంది. Okay, next village name, village name కూడా అదే వస్తుంది, పంచాయతీ వస్తుంది. ఇక్కడ ఫ్యామిలీ ఐడి అడిగాడు. ఇక్కడ చూడండి ఫ్యామిలీ ఐడి అని అడిగాడు. సో ప్రతి కుటుంబానికి కూడా ఒక ఫ్యామిలీ ఐడి ఉంటుంది. సో జాబ్ కార్డు అంటే టోటల్గా మొత్తం. సో అలా కాకుండా విలేజ్ వైజ్గా చూసుకుంటే సింపుల్గా ఒక నెంబర్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి ఒకసారి ఎంటర్ చేద్దాం, six double zero four one ఇది ఫ్యామిలీ ఐడి. సో మొత్తంగా ఎన్ఐసి డేటా పరంగా అయితే మొత్తం ఉంటుంది. అలా కాకుండా ఓన్లీ ఫ్యామిలీ ఐడి అయితే last six five numbers enter చేస్తే సరిపోతుంది. సో చేసాం కదా, సెర్చ్ కొట్టండి, అడుగుతుంది ప్రాసెస్ చేయమని. సో ఎస్ కొట్టండి. సో దాదాపుగా మొత్తం వచ్చింది చూడండి. ఇక్కడ మొత్తం నెంబర్ కూడా వచ్చింది, job code number A P dash zero one dash zero two nine dash zero two zero dash zero two three dash slash six double zero four one. Six double zero four one అనేది ఫ్యామిలీ ఐడి అండి. ఈ మొత్తం అనేది ఏంటంటే జాబ్ కోడ్ నెంబర్ అండి. ఇది ఎన్ఐసి అంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళిపోయింది కనుక ఇప్పుడు ఎన్ఐసి పరంగా ఈ జాబ్ కార్డ్ మొత్తం నెంబర్ అండి ఇది. సో ఇలా చూసుకోవచ్చు నెంబర్ ఆఫ్ డేస్ వర్క్డ్. చూడండి ఇక్కడ ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో టోటల్గా ఈ జాబ్ కార్డులో అరవై ఒక్క సిక్స్టీ వన్ డేస్ అండి కంప్లీట్ చేశారు. సో దాని యొక్క వివరాలు పూర్తిగా ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. Job card, next option attendance, next option payment, next option my assets, next option A B P S status. ఇలా మొత్తం ఇలా మొత్తం మనకి వేస్ట్ సేకర్స్ అదే కూలీలకు సంబంధించి టోటల్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇలా మొత్తం ఇక్కడ చూసుకోవచ్చు వాళ్ళ పేరుతో సహా. ఇది ఒక ఆప్షన్. అలా కాకుండా మనకి ఈ చర్చ్ మొత్తం చేయలేము అనుకునే వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ search by job code number అడిగాడండి. So ఇప్పుడు మనం ఎన్ఐసి సంబంధించి జాబ్ కోడ్ నెంబర్ ఏదైతే ఉందో అది మొత్తం అలా ఎంటర్ చేద్దాం. A P dash zero one dash zero two nine dash zero two zero dash zero two three slash six double zero four one ఇలా ఒక నెంబర్ ఎంటర్ చేసామనుకోండి. సో డైరెక్ట్ ఇక్కడ సెర్చ్ ఆప్షన్ కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, డైరెక్ట్గా ఇందాక ఏదైతే మనకు డిస్ప్లే అయిందో సేమ్ అదే విధంగా ఆ నెంబరు ప్లస్ దానికి సంబంధించి మొత్తం ఇక్కడ చూడండి నెంబర్ ఆఫ్ డేస్ వర్క్ ఇందాక మనం చెప్పాం కదా సిక్స్ వన్. సో ఆ విధంగా కూడా మనం మన యొక్క డీటెయిల్స్ను తెలుసుకోవచ్చు. ఈ విధంగా కూడా రెండు విధాలుగా కూడా మన జాబ్ కార్డ్ నెంబర్తో సహా తెలుసుకోవచ్చు. ఒకసారి దాని గురించి పూర్తి ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ జాబ్ కార్డు అండి. జాబ్ కార్డు సంబంధించి చూడండి, జాబ్ కార్డు నెంబర్ ఎక్కడ ఇవ్వడం జరిగింది, అలాగే హెడ్ ఆఫ్ హౌస్ హోల్డ్, అలాగే ఫాదర్ are husband name, అలాగే డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్, ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసాం ఈ జాబ్ కార్డు అనేది కూడా ఇవ్వడం జరిగింది. స్టేట్ కూడా, అలాగే డిస్ట్రిక్ట్, అలాగే బ్లాక్, అలాగే పంచాయతీ, నెక్స్ట్ వచ్చి విలేజ్. సో ఇది ఓవరాల్గా ఫుల్ డీటెయిల్స్ అండి. ఇది జాబ్ కార్డు సంబంధించి. ఇక్కడ details of application of the household, ఇప్పుడు ఆంధ్ర ఏ ఎవరెవరికైతే జాబ్ కార్డులు ఇష్యూ చేశారో వాళ్ళకి సంబంధించి పూర్తి విషయాలు చూడండి. ఇక్కడ ఒకటే ఒకటి ఉంది, ఒక నేమ్ ఉంది ఇక్కడ, ఆ ఫీమేల్ ఏజ్ ఇవ్వడం జరిగింది.
సో ఇది జాబ్ కూడా సంబంధించి అటెండెన్స్ చూడండి. చెప్పాం కదా మనం పేమెంట్స్ ఏ విధంగా మనకి అటెండెన్స్ చేశారు లేదా రీసెంట్లీ ఏవైతే పనులు జరుగుతాయి దానికి సంబంధించి మనం వెళ్ళే రోజు ప్రజెంట్ వేశారు, ఆబ్సెంట్ వేశారు కూడా తెలుసుకోవచ్చు. సో టోటల్ అప్లికేషన్ ఒకటేనండి, ఈ జాబ్ కార్డులో ఒకరే ఉన్నారు. అదే ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్క జాబ్ కార్డు నలుగురు ఐదు మెంబర్స్ ఉంటారు. సో అక్కడ వాళ్ళందరూ కూడా వస్తుంది జరుగుతుంది. ఇక్కడ చూడండి, టు వ్యూ క్లిక్ చేయమంటున్నాడు, కిందకి క్లిక్ చేస్తే సోరాడ్ దేవి వచ్చింది కదా పేరు. అటెండెన్స్ ఇన్ కరెంట్ ఫైనాన్షియల్ అరవై ఒక్క రోజులు. సో ఒకే జా ఒకేలా పనిచేశారు కనుక ఇక్కడ అరవై ఒక్క రోజులు చూపిస్తుంది. అదే ఇద్దరు లేదా ముగ్గురు అనుకుంటే వాళ్ళ యొక్క మొత్తం డీటెయిల్స్ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ ఇది నేమ్ పేరు ఎంటర్ చేస్తే ఇక్కడ చూడండి ఏ ఏ చెరువులో మనం వాళ్ళు పనులు చేశారు, ఏ ఏ ప్రదేశాలు వాళ్ళు పనిచేశారు టోటల్గా ఇక్కడ రావడం జరుగుతుంది. చూడండి ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఇలా మొత్తం చూడండి ఏ ఏ వర్క్లు చేశారు మొత్తం అన్నీ కూడా రావడం జరుగుతుంది. సో రీసెంట్గా మనం ఏ ఏ దాంట్లో అయితే ఏ చెరువులో అయితే మనం పనిచేస్తామో ఆ చెరువు ఒకసారి ఎంటర్ చేస్తే ఇలా చూడండి ఇక్కడ ఆబ్సెంట్ ఆ డేట్ కూడా వచ్చేస్తుంది. ఇక్కడ మస్టర్ నెంబర్ వస్తుంది, డేట్ వస్తుంది, ఆబ్సెంట్ ప్రజెంట్ అని కూడా రావడం జరుగుతుంది. చూడండి ఆబ్సెంట్ ఫస్ట్ రోజు వేశారు. నెక్స్ట్ చూడండి ప్రజెంట్ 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 ఇక్కడ మళ్ళీ ఆబ్సెంట్ వేశారు. సో ఇలా మనం ఏ రోజులో అయితే ఇది అన్ని ఇరవై నాలుగుకి సంబంధించి. సో అలాగే రీసెంట్లీ మనం ఏ చెరువులో చేస్తామో మనకైతే ఐడియా ఉంటుంది కనుక ఆ వర్క్ వర్క్ ఐడి నెంబర్ కానీ ఆ చెరువు పేరు కానీ తెలుసుకుంటే నీట్గా తెలిసిపోతుంది. ఇక్కడ చూడండి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఇది ఇది ఇలా మొత్తం టోటల్గా మనము తెలిసిపోతుంది. ప్రజెంట్ ఆబ్సెంట్ వేసేది కూడా ఇక్కడ క్లారిటీగా వచ్చేస్తుంది. ఓకేనా, మాస్టర్ నెంబర్తో సహా వచ్చేస్తుంది. ఇలా అటెండెన్స్ అయితే తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఆప్షన్ చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ పేమెంట్ అండి. ఇది చాలామంది మందికి ఉపయోగపడే విషయం. పేమెంట్ చాలామంది నాకు డబ్బులు రాలేదండి, నాకు ఏ బ్యాంక్కి వెళ్ళిందండి అని అడుగుతూ ఉంటుంటారు. ఇక్కడ కారణం ఏంటంటే మనకి ఎన్పిసిఎల్ అని ఒకటి ఉంటుందండి. ఎన్పిసిఎల్ అనేది దేనికైతే లింక్ ఉంటుందో దానికే సెంట్రల్ గవర్నమెంట్ వేసే డబ్బులు అన్నీ కూడా పడుతుండే కనుక ఆధార్ లింక్ అయ్యే అకౌంట్ అకౌంట్ అని కాకుండా ఆధార్తో ఎన్ని అకౌంట్లైనా అకౌంట్లు లింక్ చేసుకోవచ్చు. బట్ ఎన్పిసిఎల్ అనేది ఒకే అకౌంట్కి ఉంటుందండి. సో దానికే అమౌంట్ అయితే పడుతుంది. సో ఇక్కడ మనం సింపుల్గా ఈ యాప్ ద్వారా మనకి ఏ బ్యాంక్ అయితే డబ్బులు పడ్డాయో తెలుసుకోవచ్చు. అదే బ్యాంక్ మనకి ఎన్పిసిఎల్ లింక్ ఉన్నట్టు కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఒకసారి చూడండి, ఈ ఇక్కడ సోరాడ దేవి అని పేరు ఉంది. Payment in current financial year చూడండి పదమూడు వేల మూడు వందల అరవై ఒకటి అండి. అంటే ఈ సిక్స్టీ వన్ డేస్కి ఇంత అమౌంట్ వచ్చింది. ఇక్కడ డైరెక్ట్గా మెన్షన్ చేశాడు. దాని యొక్క డీటెయిల్స్ కూడా ఇక్కడ మనం క్లిక్ చేసి తెలుసుకోవచ్చు అండి. చూడండి ఇక్కడ మళ్ళీ ఏ చెరువులు చేసి అన్ని చెరువుల పేరు కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెరువు తీసుకుందాం. చూడండి ఇక్కడ ఏం రాశాడు, మస్టర్ నెంబర్ వచ్చింది, number of days, total wage, bank or post office. ఇక్కడ చూడండి ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంకు ఇక్కడ చూడండి muster number, number of days six days, total wage ఎంత అండి పదహారు వందల ఇరవై రూపాయలు. అలాగే బ్యాంక్ ఆర్ పోస్ట్ ఆఫీసు ఇక్కడ ఏమన్నాడు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ అని ఇచ్చాడండి. సో ఏ డేట్ని క్రెడిట్ అయింది కూడా ఇక్కడ రావడం జరిగింది చూడండి. సో పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆ డేట్న బ్యాంక్ అకౌంట్ క్రెడిట్ అయిందండి. మనం ప్రింట్ తీసినా కూడా ఇదే డేట్ ఉంటుందండి. సో ఇలా ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవచ్చు అండి. చూడండి ఇక్కడ అన్ని చెరువులు కూడా ఇక్కడ అమౌంట్ అలా క్రెడిట్ అయిపోయింది వీళ్ళకి టూ డేస్. అలాగే మస్టర్ నెంబరు, అలాగే ఇంకా చూసుకుని ఇంకేమైనా పెండింగ్ ఉంటే ఇక్కడ మీకు చూపిస్తాను. చూడండి ఇక్కడ పెండింగ్ ఉంది, ఇది రీసెంట్లీ చేసినట్టు ఉందండి. చూడండి muster number, number of days work six days.
చూడండి, number muster number six days total wage చూడండి పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి ఆ సిక్స్ డేస్కి వచ్చింది. ఇక్కడ చూడండి బ్యాంకర్ పోస్ట్ ఆఫీస్ దగ్గర ఏముంచాడు ఇక్కడ, ఈ amount will credit to Aadhaar linked account అన్నాడు. అంటే అమౌంట్ అనేది క్రెడిట్ అయిపోతుంది, దీనికి ఆధార్ లింక్ ఉన్న అకౌంట్ క్రెడిట్ అవుతుంది అంటున్నాడు. ఇక్కడ క్రెడిట్ డేట్ ఇచ్చాడు ఎవరో చూడండి, ఏమన్నాడు, response awaited from P F M S or bank అని అంటున్నాడు అండి. సో ఇలా ఇచ్చాడంటే ఇది ఇంకా గవర్నమెంట్ నుంచి రిలీజ్ అవ్వలేదండి అమౌంట్. సో వన్స్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రిలీజ్ అమౌంట్ అయిన వెంటనే అన్ని రాష్ట్రాలు, జిల్లాలు, మండలాలు అందరికీ ఒకేసారి పేమెంట్ అయితే అవుతుందండి. ఇక్కడ మనం గాబరపడే అవసరం లేదు, భయపడే అవసరం లేదు. సో ఇలా వచ్చిందంటే ఈ అమౌంట్ మనకి ఇంకా క్రెడిట్ అవ్వలేదు. ఒక క్రెడిట్ అయితే మీకు ఆల్రెడీ ముందు చూపించాను, అక్కడ అలా డేట్ వస్తుంది గ్రీనింగ్లో. సో ఇలా ఉంటుందండి. ఇక్కడ చూడండి ఇంకోటి కూడా ఉంది, పన్నెండు వందల మూడు రూపాయలు సిక్స్ డేస్కి. ఇది కూడా amount will credit Aadhaar linked account అని ఇచ్చాడు. Response awaited from P F M S bank, అది వెయిటెడ్లో ఉందని అర్థం. సో అలా చెక్ చేసుకోవచ్చండి, ఆల్రెడీ అమౌంట్ క్రెడిట్ అయ్యేవి. ఇంకా లాస్ట్ చూడండి, ఇది కూడా మొత్తం అమౌంట్ క్రెడిట్ అయింది. సో ఈ విధంగా మొబైల్లోనే చాలా సులువుగా సింపుల్గానే తెలుసుకోవచ్చు అండి. ఇది చాలామందికి నాకు తెలిసి దాదాపు దేశవ్యాప్తంగా ఇరవై ఐదు కోట్ల వరకు కూడా ఇది ఉపాధి హామీ కూలీలు ఉన్నారు. సో సగానికి సగం మంది కూడా ఇది ఈ విషయం అయితే తెలియదు. సో కనుక మ్యాక్సిమం అందరూ ఈ యాప్ను వినియోగించుకుంటే చాలా యూజ్ అవుతుంది. అలాగే తెలియని వాళ్ళకి తెలియజేయవచ్చు. సో నెక్స్ట్ ఆప్షన్ చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆప్షన్ ఇక్కడ ఏమి ఇచ్చాడు, list of last three job card searched in the phone. అంటే ఈ ఫోన్లో మనము వన్స్ ఎన్ని జాబ్ కార్డులు చెక్ చేస్తే లాస్ట్ త్రీ నెంబర్స్ కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఒక మంచి ఫ్యూచర్ అని చెప్పవచ్చు. మనం రీసెంట్లీ ఈ ఫోర్ వన్ కదా యూజ్ చేసాం, ఒకసారి మళ్ళీ దాన్ని క్లిక్ చేస్తే మళ్ళీ డేటా వచ్చేస్తుంది దాని యొక్క సంబంధించి. ఇలా మనం ఎన్ని జాబ్ కార్డులైనా చెక్ చేసుకోవచ్చు మొబైల్లో. So last three three job card numbers మనకి ఇలా డిస్ప్లే అవుతుంటాయి. అటెండెన్స్ అయిపోయింది కానీ పేమెంట్ అటెండెన్స్ అయిపోయింది, పేమెంట్ అయిపోయింది. My assets చూడండి. సో my అసెట్స్లో ఇక్కడ ఏమి ఇచ్చాడు, there is no individual assets linked to the job. No my assets అంటే ఓన్లీ ఇండివిజువల్గా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ హార్టికల్చర్ ఇస్తారండి కొందరికి, కొబ్బరి మొక్కలు కానీ జీడి మొక్కలు ఇలా ఇస్తారు. అలా ఓన్గా ఏవైనా ఇస్తే అవి ఇక్కడ వస్తాయండి, my assets కింద వస్తాయి. ఓన్ అంటే ఇండివిజువల్ అసెట్స్ అంటే హార్టికల్చర్, ఫార్మ్ ఫండ్, రైతులకు లేదా కూలీలకు సంబంధించి ఓన్లీ వాళ్ళకి సంబంధించి కొన్ని వర్క్లు అయితే ఇస్తారు. అలాంటివన్నీ ఇక్కడ వస్తాయండి. సో ఈ జాబ్ కార్డు సంబంధించి ఏమి ఇవ్వలేదు అని అర్థం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, very very important A B P S status అండి. ఇక్కడ మనము ఈ యాప్లో ఆధార్ కార్డు మనకు లింక్ అయింది లేదు మనం నీట్గా తెలుసుకోవచ్చు అండి. సింపుల్గా ఇక్కడ చూడండి, టోటల్ అప్లికేషన్ ఎంతమంది ఒకలే కదండి, వాళ్ళకి సంబంధించి ఇచ్చారు. అప్లికేషన్ నేమ్ పేరు వచ్చింది కదా. నెక్స్ట్ ఆధార్ సీడెడ్ ఇక్కడ గ్రీనింగ్లో ఉందండి, అంటే ఆల్రెడీ అయిపోయింది. Aadhaar authenticated right, A B P S enable in N R E G S software అంటే ఈ ఎన్పిసి లింక్ అనేది ఎన్ఆర్జీఎస్ సాఫ్ట్వేర్లో అయ్యిందా లేదా అడుగుతున్నాడు అంటే ఇక్కడ రైట్ ఆప్షన్ ఉంది. సో ఇలా మూడు రైట్లు ఉన్నాయని ఖచ్చితంగా వాళ్ళకి పేమెంట్ అయితే ఆగదండి. వాళ్ళు ఏ చెరువులో చేసినా, ఏ ప్రదేశంలో పనిచేసినా, ఇప్పుడు చేసినా కూడా వాళ్ళకి వాళ్ళ ఆధార్ కార్డు లింక్ ఉన్న అకౌంట్కి అయితే అమౌంట్ క్రెడిట్ అవుతుంది. ఇలా ఈ ఆప్షన్లో కొందరికి ఒక రైట్ ఉంటుంది, ఇక్కడ రెండు రైట్లు ఉంటాయి. లాస్ట్ రైట్ ఇంటూ మార్కులు ఉంటుందండి గ్రీన్ రెడ్ ఇంక్లో.
ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుందండి. ఈ ఈ విధంగా ఉంటాయి, ఇలా ఇలా కూడా ఉంటాయి. కొందరికి మూడు ఉంటాయి, కొందరికి ఈ లాస్ట్దే ఉంటుందండి. ఈ విధంగా ఇలా ఇంటిలో ఉంటుందండి. సో దాని అర్థం ఏంటంటే మనకి ఇక్కడ ఏదైతే రెడ్ మార్కులు ఇంటి ఉంటుందో అది మనం రెక్టిఫై చేసుకోవాలండి. రెక్టిఫై చేసుకుంటే మనకి అమౌంట్ పడుతుంది. రెక్టిఫై చేయకుండా మనం చెరుకు పనికి వెళ్తే చెరుకు పనికి వెళ్తే మస్టర్లో పేరు వస్తుంది, మనం పని చేసుకోవచ్చు, సంతకం పెట్టవచ్చు. బట్ కంప్యూటర్ ఆపరేటర్ అంటే మన ఉపాధి హామీకి సంబంధించి కంప్యూటర్ ఆపరేటర్ వాళ్ళు ఉంటారు, మనకి అమౌంట్ జనరేట్ చేసేవాళ్ళు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే ఇది వాళ్ళు అమౌంట్ క్రెడిట్ చేసినా కూడా మన అకౌంట్కి అయితే రాదండి, ఎందుకంటే ఈ రీజన్ వల్ల. కనుక ఇది మనం రెక్టిఫై చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మన అమౌంట్ అయితే మనకి క్రెడిట్ అవుతుందండి. సో ఇది ఒక అద్భుతమైన ఫీచర్. నెక్స్ట్ చూడండి. సో మనకు సంబంధించి టోటల్గా ఈ జాబ్ కార్డు ఇష్యూకి సంబంధించి మొత్తం job card, attendance, payment, my assets, A B P S టోటల్గా అన్నీ కూడా మనం తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. సో మరి నేను చెప్పి ఈ కంటెంట్ అయితే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీతో మీతో పాటు ఇంకా ఎంతోమంది మన గ్రామ స్థాయిలో అలాగే మన చుట్టుపక్కల వాళ్ళు చెరుకు పనికి వెళ్తూ ఉంటారు. చాలామందికి ఇది తెలియక ఎప్పుడు డబ్బులు పడతాయా, ఎప్పుడు పడ్డాయా, లేక ఎంత పడ్డది, మేము చేసాం ఇన్ని రోజులు చేసాం, ఇన్ని రోజులు పేమెంట్, ఆరు రోజులు చేసాం, రెండు రోజులు పేమెంట్ వచ్చింది, ఎందుకు అలా మొత్తం తెలుసుకోవచ్చు అండి టోటల్గా. సో ఇది దీనికి సంబంధించి. నెక్స్ట్ చూడండి, మళ్ళీ హోమ్లోకి వెళ్దాం. సో ఈ first no workers attendance payments అనేది పూర్తిగా తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ చూడండి, నియర్ బై అసెట్స్ అని ఒక ఆప్షన్ ఇచ్చాడండి. ఇది మనకి కూలీల పరంగా యూజ్ అవ్వకపోయినా మేట్స్ ఉంటారు కదండి, మేట్స్కి అయితే వెరీ వెరీ యూజ్ఫుల్ అండి. ఇది వెరీ వెరీ యూజ్ఫుల్ మేట్స్. ఎందుకని అంటారా, ఇప్పుడు నవేడేస్ అండి ఎన్ఎంఎంఎస్ అనేది ఉందండి. ఎన్ఎంఎంఎస్ యాప్ ద్వారా మనకి ప్రతిరోజు కూడా మస్టర్ వేయడం జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే పని దగ్గరికి వెళ్ళేటప్పుడు సమ్ హండ్రెడ్ మీటర్స్ లోపే ఫోటో కొట్టమంటుందండి వర్క్ సైట్కి. అది వాళ్ళు తెలియక చుట్టుపక్కల తిరుగుతూ ఉంటుంటారండి, కొత్త వాళ్ళు అయిన వాళ్ళు, కొంచెం పాత వాళ్ళు అయిన కూడా ఆ సిగ్నల్ వల్ల. సో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఇక్కడ చూడండి ట్వంటీ మీటర్స్ ఇచ్చాడు కదా, ఇక్కడ మనం మార్చుకోవచ్చు. హండ్రెడ్ మీటర్స్ అని పెడితే ఈ హండ్రెడ్ మీటర్స్ మనం ఉండేటప్పుడు చూడండి ఇక్కడ ఎన్ని అసెట్స్ వచ్చాయి. అసెట్స్ అంటే ఇంకేం లేదండి, మనం ఏ ఏ పనులు చేసామో ఆ ఆర్థిక సంవత్సరంలో ఆ పనులకు సంబంధించి అన్ని పనులకు సంబంధించి ఎక్కడెక్కడైతే బోనా అని ఒక యాప్ ఉంటుంది, ఆ బోనా యాప్ ఫీల్డ్ అసిస్టెంట్స్ ఫొటోస్ కొడతారు. ఆ బోనా యాప్కి సంబంధించి ఆ ప్రదేశంలోనే ఈ ఎన్ఎంఎంఎస్ యాప్ కూడా తీసుకున్నది కనుక మనకి ఇక్కడ డైరెక్ట్గా చూపించేస్తుందండి. అసెట్స్ అనేవి చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇలా ఈ అసెట్స్ దగ్గర మనకి ఏ అసెట్స్ అయితే మనకి వర్క్ ఐడి ఇచ్చి ఉంటారో దాన్ని మనం చెక్ చేస్తే ఇక్కడ నీట్గా ఆ ప్రదేశం మనకైతే ఎన్ఎంఎస్ యాప్ అనేది తీసుకుంటుంది. ఇది ఇంకా గట్టు చుట్టూ అలాగే చుట్టుపక్కల మనం వెతకని అవసరం ఉండదు. ఈ యాప్ ఈ ఈ ఆప్షన్ ద్వారా అయితే నీట్గా ఏ ప్రదేశం నుండి మనం ఎన్ఎంఎస్ యాప్ ఫోటో తీయవచ్చు, నీట్గా తెలుసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఒకసారి చెక్ చేస్తున్నాను, చూడండి మొత్తం వస్తాయండి. ఈ సమ్ ఏదో పంచాయతీ కొట్టాను నేను మాది. సో మా పంచాయతీలో మొత్తం డ్రింకింగ్ వాటర్ ట్యాంక్స్ ఎన్ని, అలాగే ఎంత అమౌంట్ మొత్తం చూడండి ఇక్కడ వచ్చేది. గ్రావెల్ రోడ్డు దానికి ఎంత అమౌంట్ అయింది, దాని యొక్క ప్లేస్ ఇక్కడ చూడండి ఇచ్చారా. ఇదే ఇదే ప్లేస్కి మనం వెళ్ళి ఫోటో కొడితే వచ్చేస్తుంది ఎన్ఎంఎంఎస్. ఒకరికి తెలియకపోయినా ఇక్కడ లాటిట్యూడ్ లాంగిట్యూడ్ ఇస్తాడండి, దాని ద్వారా కూడా మనం డైరెక్ట్గా తెలుసుకోవచ్చు. లేదంటే ఇక్కడ మోర్ డీటెయిల్స్ ఆప్షన్ ఉంది, లేక వ్యూ ఇన్ మ్యాప్ మ్యాప్లో తెలుసుకోవచ్చు, దాని యొక్క డీటెయిల్స్ కూడా మనం తెలుసుకోవచ్చు అండి. ఇలా మేట్స్ are field అసిస్టెంట్లు కూడా అలాగే టెక్నికల్ అసిస్టెంట్ వాళ్ళందరూ కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. కూలీల పరంగా అయితే వేస్ట్ చేకర్స్కి ఇది అంతగా అవసరం లేకపోయినా. ఓకేనా ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ చూడండి, హోమ్ యాప్లోకి వెళ్ళి నెక్స్ట్ వచ్చి సెర్చ్ అసెట్స్ అండి. మనం ఇది డైరెక్ట్గా చెక్ చేసుకోవచ్చు అండి. అసెట్స్ అంటే మన గ్రా ఆర్థిక సంవత్సరంలో ఏ మన పంచాయతీలో ఏ పనులు జరిగాయి అనేదాన్ని చెక్ చేసుకోవచ్చు మనము. నెక్స్ట్ వచ్చి ఫీడ్బ్యాక్ అని మనం ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు ఈ యాప్ గురించి. అలాగే పర్మిషన్ వర్క్స్ అండి, అంటే ఏ ఏ వర్క్స్కి పర్మిషన్స్ ఇచ్చారని కూడా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ చేంజ్ లాంగ్వేజ్ అండి, ఇవన్నీ కూడా నార్మల్ ఫీచర్స్. బట్ మనకి ఫస్ట్ ఫీచర్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి మన వేస్ట్ చేకర్స్ అండ్ కూలీల పరంగా. సో చాలామందికి అది తెలియదని నేను అనుకుంటున్నాను. సో ఎడ్యుకేటెడ్ వాళ్ళకి అయితే మ్యాక్సిమం తెలిసి ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా మొబైల్ ఈ యాప్ ఉంటే మంచిది. ఎందుకంటే ఎంత రిచ్ అయినా కూడా మన ప్రతి కుటుంబంలో కూడా ఎవరో ఒకరు చెరుకు పనికి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది దేశవ్యాప్తంగా. నాకు తెలిసి ప్రతి గ్రామంలో కూడా ఉపాధి పని లేకుండా అయితే ఉండదు. సో అందరూ కూడా ఇది యూజ్ అవుతుందని భావిస్తూ ఇంకా నేను పెట్టి ఈ కంటెంట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ ఒకసారి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే. మరి ఈ కంటెంట్ కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ సర్కిల్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.